పారడి ఎన్ని పొద్దయింది, 8 దినాలు పొద్దయింది.
పోలవరి ఇదే ఎద్దల వేరు బయలుదేరి ఇప్పుడు 8 రోజులైంది.
ఖాళీ కుదరలా అయిపోయింది, ఖాళీగా కుదరలా.
అయినా మనకి ఎద్దల వేరు కుదరలేదు. మనం తెచ్చిన సద్ది భత్యము పూర్తిగా పోరని.
అవలే ఏం చచ్చిపోతుంది అయిపోక.
ఒరే ఆకలి ఆకలి
ఓ ఆకలి ఆకలే నీకు మానవులే నాకు ఏనములే.
ఏమే ఎలరా?
పాపం అన్న వాళ్ళు అదే పనిగా తొలుకోలు పోయి మటన్తో పెట్టారు, కలర్ రైస్ చికెన్తో పెట్టారు, వైట్ రైస్, తర్వాత పులగూర, చారు, రసము, పప్పు,
అవును అవును. పొలగూర పొలగూర పప్పు ఏంది అదే?
మూడు రకాలతో తిని చచ్చి నేను ఉండాము అయ్యా.
నోరు మూసుకో.
ఆకలి ఆకలి.
కాదు పులగూర అంటే పప్పు ఏంది భాయ్?
ఓ పులగూర అంటే బేలతో చూస్తారు,
పులగూర పప్పు అంటే
పప్పు అంటే చింతాకు, చారు అంటే టమాటాకాయ,
చారంటే చారు, రసమా
రసం అంటే మిరియాల చారు.
మీరే 3-4 రకాలతో తిన్నా నీ మగ మేము మళ్ళా తింటావా?
అది చారు. మిరియాలతో చేసేది రసము, టమాటాలు చేసేది చారు.
చారు
నీళ్ళు పోసుకొని తిరపొడి తాగేది
అది
నా కొడక. మళ్ళీ మాట్లాడుతుర్రా
ఎందుకురా?
ఎవరు వాళ్ళేమని నిన్న
ఏం చేద్దాము? నేను ఏం మాట్లాడలేక వాళ్ళ మీద పోతే
నా కొడక ఒక రోజు పడిపోతే నీ పానం అట్టే పోతుంది కదా స్టేజ్లో.
నేనెందుకు పోతాప్ప? నీ మాట
ఒరే ఎద్దల పేరు బయలుదేరి 8 రోజులు దాటిపోయింది.
అవునే అవునయ్యా కుదరలా.
అయినా మనకి ఎద్దల పేరు కుదరలేదు. తలారి ఆకలి ఆకలి
అప్ప నేనేం చేస్తూ
ఏం చేస్తావా?
ఏం చేయాలప్ప? ఓ
వాడలేదురా
అప్ప
ఆ పదమూడు పట్టానికి పోయి ఏమన్నా
అప్పారెడ్డి ఆ కోటల బజారు పోయి, కోటల బజారు పోయి బియ్యము బేడలు తెచ్చినా ఈ పాకెట్ మన గుడారములో
ఆ 13 పట్టానికి పోయి గోండి వారి బజారు పోయి బియ్యము బేడాలు తెచ్చినా ఈ పాకెట్ కూడా మన గుడారములు భోజనం చేసుకుని
భోజనం చేసుకున్నా.
భోజనం చేసుకున్నా.
యా
అదే భోజనం చేసుకున్నా ఇంటి యాదైనా ఒకటి భోజనమే కదా.
చేత తీసొచ్చేదే. అరే మగవా ఈ చేత్త అనేది
ఓ ఈ చేస్తున్నా. ఇదేమే ఇదేమే
మనిషికి రెండు చేతులు ఉంటే రెండు విధాలుగా ఉపయోగపడతాయి. కుడి చేయి అంటారు దీన్ని,
అంటే ఇదే ఇదే
కుడి చేత్తో భోజనం చేస్తారు.
ఓ దీంతో ఇది దొడ్డిగా
ఇది మరి ఈ చేత్తో అంటాడు ఇట్లా.
నాకు ఇది లేదు పా, ఇది అలవాటు అయిపోయింది, ఇది వదిలిపెట్టింది ఇప్పుడు.
ఏంది ఇప్పుడు నుంచి దాంతోనే తినా, దాంతోనే తినరా నీ మగ మూసిపెట్టా. తొందరగా వెళ్ళి కావాల్సిన వస్తువులు తీసుకోరా.
నీ మాటే నా మాట, పరిగెత్తా పోతా.
తొందరగా.
అవునా నేనెట్ట సంగతి ముసిలోని కట్టాపెట్టు సంగతి, ముసిలోని కట్టాపెట్టు సంగతి.
మేలినా పెరగక మేలినా తినుకోక ఉప్పు కారం తెచ్చి పచ్చి కారం నూరి నేను పెట్టి తిందామంటే బలవకామంటాది. నేనెట్ట సంగతి ముసిలోని కట్టాపెట్టు సంగతి, ముసిలోని కట్టాపెట్టు సంగతి.
అన్నా అరమనిష్ట యాడికి వెళ్ళాలన్నా కోమటి బజార్కి వెళ్ళాలంటే
ఎవరన్నా దొరోయ్, బజారుకు మీరు వచ్చినారా?
ఓ అవునా, మాది ఊరు కొత్త, మాది వాలుగుండ పట్టణం.
దేనికి చెప్పు. ఏం కావాలా?
మాకు భీము బెడలు కావాలి.
భీమపేటలకు వచ్చింది నువ్వేనా?
నేనేనా?
మీ రెడ్డి గారు మాకు చెప్పారు, ఆ మూటలు అన్నీ ఆడ కట్టి పెట్టినా ఎత్తుకొని పో.
అంటే రెడీగా సిద్ధమైనాయా?
అవు, ఏం లేదు, ఎత్తుకొని పో, వెళ్ళు.
ఇబ్బంది లేదంట. అంటే తీసుకొని వెళ్ళొచ్చు. అంటే క్యాష్ గీస్ ఏం లేదు కదా, అంతా అయిపోయిందా?
ఏం లేదు పో, అంతా అయిపోయింది పో.
ఆయన చెప్పింది మళ్ళీ నీ మాటే నా మాట.
పాదాలు
తలపతి పెట్టాను కావాలి వారు. వచ్చాను కావాలి వారు.
ఏమన్నా నువ్వు బా ఇప్పుడు లేచినా నా సందర్భం వచ్చిందండి.
నేనా చెప్పరా
కొన్నా ఇట్లా నాది నువ్వు పట్టుకో,
ఏనా ఇది రావాయి అడిగి ఎక్కడ పట్టుకోను రావాయిటా.
నా యాచ పక్కన ఉన్నా జరిగే పని కాదులే, నువ్వు రావు. మాకు ఏడ్చాను వేళ ఏడ్చచ్చినాక కొన్నా
ఏనా
ఏమంటావా?
ఏమే
ఆ కోమగారు బజార్కి వెళ్ళాను, భీమ బ్యాగ్ తీసుకున్నాను, నేరుగా కాపవారి బజార్లో అడుగు పెట్టాను.
పోయావు తీసుకొని ఏమైందన్నా?
ఎవరయ్యా వచ్చింది? కింద రాలా మిందర అంతర్మధ్య వచ్చింది ఎవరు?
ఈ ఊరు గ్రామ దేవత.
గ్రామ దేవత. అట్టయితే మా రెడ్డి నేను ఎదురుగారు వచ్చి 8 దినాలైంది.
అవును, ఎద్దుల బేరం వచ్చి 8 రోజులైంది.
8 రోజులైపోయి ఇద్దరు కుదర ఆ యొక్క దేవతకు కాయగొట్టి కప్పులు మార్చిస్తే మా దోషం తొలగి మా దేవత ఎదురు కుదురుతాయా?
అవురా? నాకంటే ముందే చెప్పేటు ఆ పని చెయ్యి.
అంతే అంటావు? కుదురుతాయా?
కుదురుతాయి పోరా, కుదురుతాయి పోయ్.
సిద్ధంగా? ఓయమ్మా, ఏంగా బలంగానే ఉన్నాడు. అలాగే పోయి వస్తా. ఆ పారెడ్డి
అలానే ఏమిరా ఊరికే వచ్చావేమరా?
ఆ కోమూరు బజార్కి వెళ్ళాను,
పోయినా?
బియ్యం బ్యాగ్ తీసుకున్నా, నేరుగా కాపవారి బజార్కి వచ్చాను.
అవును.
పైన రాలా కింద రాలా అంతర్మధ్య వచ్చేసింది తప్ప దేవత.
ఏందే దేవత?
అవును,
ఏ దేవత?
అయ్యో గ్రామ దేవత
ఏ నీ దేవుడి మీద గుడ్డు పన్నాని
ఆయన పిండాకులో పిల్లలు అని
అక్కలంటే దేవుడు అంటే దెబ్బమంట.
ఎప్పుడు పిండాకులో పిండాకైనా మా నాయన చెప్పాడు, మన ఊర్లో కానీ పక్క పల్లెలో కానీ ఒక దేవతకు కాయ కొట్టి కప్పలు మార్పిస్తే మన దోషం తొలగిపోతాది, మనం అనుకున్న చక్కగా నెరవేరిపోతాయి.
ఏమని? తలారి ఏమి నీ ఆలోచన అంటే ఆ పావుల పట్టణానికి వెళ్ళి అల్లం అనుకున్నట్లు స్నానం చేసి నారికెలం కొట్టి కర్పూరం హారతిచ్చి ఆ దేవతను చూసి దండ ప్రమాణం చేసిన మనకి ఎద్దరు పేరుకున్నా అన్నయాడివి
వెళ్ళి అవును కొట్టి చేసిన అవునప్ప. తర్వాత గేట్లోనే పొద్దు, ఎక్కడైనా పోవద్దు అంతే.
అడవి అంతేనంటావు. సరేనాయనా, పావుల పట్టానికి బయలుదేరదాం.
పదా.
ఒరేయ్ పాకుడ పట్టము అల్లమరు కోరేట్లు నేను సెలవు చేశాను. నువ్వేమన్నా ఇచ్చిన వాళ్ళు ఎవరికా? అవునే.